కొంచెం కొంచెం.
మాట్లాడతావు, మాట్లాడు.
మీరు ఆడుతుండండి, మమ్మల్ని చూడొద్దండి.
మేడం అయిపోయి అంటే మీరు డబ్బులు ఇచ్చేసి మీరు
ఉన్ని ఉన్ని మామ ఉండాల్సింది ఎప్పుడు.
మా చంద్రన్న వచ్చి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఒకేసారి సీట్ ఎక్కగానే వే వెయ్యి రూపాయలు పెంచినాడు, నాలుగు వేలు పింఛని. జగనన్న వచ్చి సంవత్సరానికి నూట యాభై రూపాయలు పెంచి మూడేండ్లు చేసినాడు. మాకు మళ్ళీ మళ్ళీ మా చంద్రన్నే కావాలా, ఆయన ఆశీస్సులు మాకు కావాలా, ఆయన ఇంకా మేము బాగుపడతా ఉన్నాం.
మాకు చంద్రబాబు నాయుడు చేసిన ఈ ప్రోగ్రాంకి మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచుతానని ఇన్నూట యాభై రూపాయలు సంవత్సరానికి పెంచుకుంటూ వెళ్ళి మూడు వేలు ఇచ్చాడు. అంతకుముందు మేము వెయ్యి నుంచి రెండు వేలు మేమే ఇచ్చాము. రెండు ఇన్నూరు నుంచి కూడా వెయ్యి ఇచ్చింది మేమే, రెండు వేలు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. వాళ్ళు వెయ్యి ఇన్నూట యాభై ఇన్నూట పెంచుకుంటూ ఐదేళ్ళకి వెయ్యి రూపాయలు పెంచారు. అదే చంద్రబాబు నాయుడు ఏప్రిల్ నుంచి మేము గవర్నమెంట్ పాము కాక ముందు నుంచి కూడా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలలకు మూడు వేలు, ఇది ఒక నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు మాకు అందరికి ఇచ్చాడు. దాంతో మాకు చాలా ఆనందంగా ఉంది. వికలాంగులకి మూడు వేలు ఇస్తే ఆరు వేలు ఏకదంగా ఇస్తా ఇస్తాడు నెలకి. వీళ్ళు డయాలసిస్ వాళ్ళకి, ఇంట్లో కుర్చీ మీద నుంచి లేకుండా ఉండే వాళ్ళకి ఐదు వేలు గతంలో ఇస్తా ఉంటే పదహైదు వేల రూపాయలు ఈరోజు ఇస్తా ఉన్నాడు. మాకు దీనికంతా మేము అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. బెనిఫిట్స్ అంతా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గరికే వెళ్ళి అందరూ ఇస్తున్నారు. సచివాలయం స్టాఫ్ ముందు వాలంటీర్ కంటే సచివాలయం స్టాఫ్ కొంచెం బాగా పనిచేస్తూ ఉంది. ఇదంతా కూడా మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా మాకి ముందు ఐదేళ్ల ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మంచి పనులు చేశాడు. కానీ ఏదో మా దురదృష్టాన ప్రజలందరూ వాళ్ళని నమ్మి మోసపోయిన దానివల్ల అమరావతి అట్లా ఉండిపోయింది, పోలవరం అట్లా ఉండిపోయింది. ఆయన వస్తానే అని మాకు దేవుడు లెక్క పోలవరం స్టార్ట్ చేయనాడు. సోమవారం ప్రతి సోమవారం పోలవరం పోతానని అది కూడా స్టార్ట్ చేసినాడు. అమరావతి స్టార్ట్ చేయనాడు. ఆయనకి జీవితాంతం మేము రుణపడి ఉంటామని ఆశిస్తూ ఇంతతో ముగించుకుంటాము.
ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి యావత్తు అధికారులు, సచివాలయ ఉద్యోగస్తులు వచ్చి గ్రామాల్లో ఇంటింటికి పోయి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పింఛను ఇచ్చినప్పుడు వాలంటీర్లు వచ్చి ఇస్తూ ఉండ్రి, ఎక్కడో ఒక పిలిచి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అధికారులే వచ్చి ఇంటి దగ్గరికి పోయి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఒకే కిత తెల్లారు ఆరు గంటల నుండి కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి మొత్తం పూర్తి పింఛన్లు ఇవ్వాలనేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఉదయం ఆరు గంటల నుండినే కూడా పింఛన్లు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు అవ్వకి, తాతకి, అదేవిధంగా హ్యాండిక్యాపర్లకి అందరికీ కూడా ఈరోజు పింఛన్ని మూడు వేల నుండి నాలుగు వేలు చేయడము, అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ నెలకి చంద్రబాబు నాయుడు వాగ్దానం చేసిన దానికి ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఏడు వేలు కూడా మొత్తం కూడా ఇస్తూ ఉన్నారు. ఈ పొద్దు ఈ వీకోట మండలంలోనే ఒక్కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు ఈరోజు పింఛన్ పింఛన్ డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంది. మా కుంభారంపల్లి పంచాయతీలో అయితే ఇరవై ఎనిమిదిన్నర లక్ష ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా నాలుగు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఈరోజు ఒక్కరోజే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది యావత్ భారతదేశంలోనే ఎక్కడ జరిగిండదు. ఇంత పింఛన్లు ఈ పేద సేదకి ఇవ్వడం అనేది అంత ఆషామాషి కాదు. ఇంత డబ్బుల్ని కూడా చంద్రబాబు నాయుడు గత పదహైదు రోజులప్పుడే ప్రమాణ స్వీకారం చేయడము, ఆయన చేసిన వాగ్దానాన్ని ఒకే పదహైదు రోజులు నెరవేర్చడం అనేది అంత ఆషామాషి కాదు. ఎందుకంటే వేల కోట్లతో ఆయన ఈరోజు ఇస్తా ఉన్నాడు కాబట్టి మేమంతా కూడా చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ చెప్పిన వాగ్దానంతో ఓటేశారు. ఆ వాగ్దానం నిలబెట్టుకునే దానికి మాకంతా కూడా తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా చాలా గర్వకారంగా ఉంది అని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా పింఛన్లు తీసుకున్న వారికి కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళకి పింఛన్ లేకుండా వాళ్ళ పోస్ట్ ఆఫీస్కి రెండు మూడు నెలలు చంద్రబాబు నాయుడు నిలిపేసినాడు, పింఛన్లు మీకు ఎన్నిలోకి ఎత్తుకోపోయి ఇద్దండి అని చెప్పేసి వాళ్ళు రెండు నెలలు దుష్ప్రచారం చేసి వాళ్ళ అదే వాళ్ళందరూ కూడా పింఛన్లు బ్యాంకులకి, పోస్ట్ ఆఫీసుకి తెప్పించుకొని ఆ ముసలోళ్ళని ఉసురు ఆయన తగిలింది ఆయన చంద్ర జగన్మోహన్ రెడ్డికి. దానివల్లనే ఈరోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు అనే ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా ఆయనకు ఓటేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగానే ఈరోజు నెరవేర్చుతున్న నెరవేర్చుకుంటున్నారు. అదేవిధంగా ఆయన చెప్పిన వాగ్దానాల్లో బస్సుకి మహిళలకు అందరికీ కూడా వెయ్యి ఐనూరు రూపాయలు ఉచితంగా, మహిళలకు అందరికీ కూడా వెయ్యి ఐనూరు రూపాయలు ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళకి వెయ్యి ఐనూరు రూపాయలు ఇస్తామని చెప్పారు నెల నెల. అదేవిధంగా బస్సుల్లో అందరికీ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పారు మహిళలకు. గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా రైతులకు అందరికీ కూడా రైతు భరోసా కింద ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా నిరుద్యోగులకంతా కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. డిగ్రీ చేసిన వాళ్ళకందరికీ కూడా ఇవన్నీ కూడా నెరవేరుస్తారని మాకు ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా అమలు చేస్తాడు. ఆరు నెలల్లోనే ఇవన్నీ కూడా పూర్తి ఇస్తారని కూడా మాకు ఆ నమ్మకంతో ఉండామని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.